Allu Sirish గారి ఎంగేజ్మెంట్ అక్టోబర్ థర్టీ ఫస్ట్న చాలా గ్రాండ్గా జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. శిరీష్కి కాబోయే వైఫ్ పేరు నయనికా రెడ్డి. శిరీష్ ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో చాలా వైరల్ అయ్యాయి. శిరీష్ ఎంగేజ్మెంట్లో తన నెక్కి చోకర్తో కనిపించడంతో తనని చాలా ట్రోల్ చేశారు. అన్న ట్రెండ్ సెట్ చేస్తున్నాడని, ఇప్పుడేం చూశారు పెళ్ళికి వడ్డానం కూడా పెట్టుకుంటాడని ఇలా రకరకాలుగా ట్రోల్ చేశారు. ఈ ట్రోల్స్ని శిరీష్ చాలా స్పోర్టివ్గా తీసుకున్నారు. ట్రోల్కి సంబంధించిన ఒక మీమ్ని షేర్ చేస్తూ రెస్పాండ్ కూడా అయ్యారు. బ్రో, వడ్డానం అనేది కేవలం ఆడవాళ్ళు మాత్రమే వేసుకుంటారు. కానీ ఇండియన్ మహారాజులు, ముఘల్స్ చోకర్స్ని వేసుకునేవారు. ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్. మన ఓన్ ఎథ్నిక్ జ్యువెలరీని, ఫ్యాషన్ని మనం ఎంబ్రేస్ చేసే హై టైం వచ్చేసింది అంటూ అప్పట్లో మన మహారాజులు చోకర్స్ ధరించిన పిక్స్ని షేర్ చేశారు. ఆ పిక్స్ ఇప్పుడు చాలా వైరల్ అవుతున్నాయి.